శ్రావణ మాసంలో చివరి రోజు అంటే అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈ సందర్భంగా ఈ పవిత్రమైన రోజున ఈ పండుగని, ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఎందుకు చేసుకుంటారు? ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దీనినే పోలా అమావాస్య అని, పోలాంబ వ్రతం పేర్లతో పిలుస్తారు. పోలాల అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ వ్రత ప్రాముఖ్యత ఏమిటి? ప్రతి ఊరికి గ్రామదేవత ఉంటుంది. పోలేరమ్మగా కానీ ఏ ఊరికి తగ్గట్టుగా పిలుస్తారు. దాదాపు ఊరి పొలిమేరల్లో అమ్మవారు కొలువు తీరి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ పోలేరమ్మను సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలవ చేస్తుందని నమ్ముతారు. అటువంటి గ్రామదేవతను పూజిస్తూ వ్రతం చేసే రోజే ఈ పోలాల అమావాస్య పోలాంబ వ్రతం. ఈ వ్రతం ఆచరించడం వల్ల వారి పిల్లలకు అపమృత్యు భయాలు తొలగిపోయి ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి అని శాస్త్రవచనం. వివాహం అయిన స్త్రీలు తమ సంతానం కోసం, పిల్లల యోగక్షేమాలను కాంక్షిస్తూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం పూజా విధానం ఏమిటి? పోలాల అమావాస్య రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి వివాహ స్త్రీలు తమ పిల్లలను వెంట పెట్టుకుని గ్రామదేవత గుడికి వెళ్ళి పూజ చేసి ఇంటికి వచ్చి ఈ వ్రతం చేసుకోవాలి. పూజ గదిలో కంద మొక్కను ఉంచాలి. ఆ మొక్కకు 9 దారాలతో వేసిన పసుపు కొమ్ము కట్టాలి. ముందుగా వినాయకుడిని పూజించి ఆ తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీదేవిని కానీ సంతాన లక్ష్మీదేవిని కానీ ఆవాహనం చేసి షోడశోపచారాలతో పూజలు చేయాలి. పిండి వంటలు నైవేద్యంగా సమర్పించాలి. మీ చుట్టుపక్కల ఇళ్ల నుంచి కూరగాయలను అడిగి తీసుకుని వాటితో వంటలు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా పెరుగన్నం నైవేద్యంగా సమర్పణ చేయాలి. ఆ రోజు అదే ప్రసాదంగా స్వీకరించాలి. తిరిగి ఆ సాయంత్రం మరునాడు పూజ చేసి వ్రతం ముగించాలి. ఇది వ్రత విధానం. ఇది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధానంగా ఉంటుంది. మీ ప్రాంతం మీ విధానం ప్రకారం చేసుకోవచ్చు, మీ పురోహితుని యొక్క సలహా మేరకు. అయితే ఈ పోలాల అమావాస్యకి కథ ఒకటి ఉంది, అది చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఈ పోలాల అమావాస్య వ్రత కథ ఏమిటి? పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి 7 సంతానం కుమారులు. యుక్త వయసు రాగానే వారందరికీ వివాహాలు జరిగాయి. ఆ ఏడుగురికి కూడా, ఆ ఏడుగురికి సంతానం కలిగారు. ఆ గ్రామంలోనే విడివిడిగా ఎవరికి వారు కాపురాలు పెట్టుకున్నారు. తమ సంతానం బాగుండాలి అంటే శ్రావణ మాసంలో వచ్చే పోలాల అమావాస్య రోజున గ్రామదేవత పూజ చేయాలని, వ్రతం చేయాలని ఆ నోట ఈ నోట వింటారు. ఆ శ్రావణ అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ఏడుగురు కూడా, ఈ ఏడుగురు దంపతులు.
ఎప్పుడు వస్తుందా అని అందరూ సరిగ్గా ఎదురు చూస్తూ ఉన్న సమయానికి శ్రావణ మాసం రానే వచ్చింది. ఆ రోజు వచ్చేసరికి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు, పూజా సామాగ్రి కూడా సిద్ధం చేసుకున్నారు. అయితే ఆ రోజు ఉదయాన్నే ఏడవ కోడల కుమారుడు మరణిస్తాడు. అందువల్ల ఆ వ్రతం ఆగిపోతుంది వారికి. మరొక సంవత్సరం వ్రతం చేసేందుకు ప్రయత్నం చేస్తారు. కానీ మళ్ళీ ఆ సంవత్సరం కూడా అలాగే ఏడవ కోడలి కుమారుడు మరణిస్తాడు. ఇలాగ ప్రతి సంవత్సరం వ్రతానికి ఏర్పాట్లు చేసుకోవడం, ఏడవ కోడల బిడ్డ మరణించడం, ఈ విధంగా 7 సంవత్సరాలు గడిచాయి. మిగతా తోటి కోడలంతా కూడా నీ వల్లే వ్రతం చెడిపోతూ ఉంది ప్రతి సంవత్సరం అని తిట్టుకుంటూ ఉండేవారు ఈ ఏడో కోడల్ని మిగిలిన తోటి కోడళ్ళు. మరుసటి సంవత్సరం అంటే 8వ సంవత్సరం కూడా వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక ఆ రోజు ఉదయమే బిడ్డ మరణిస్తుంది. గత జన్మ కర్మఫలంగా ఈ విధంగా జరుగుతూ ఉందని ఆ తల్లి ఏడవ కోడలు దుఃఖిస్తూ ఉంటుంది. అయితే బిడ్డ చనిపోయిన విషయం ఎవరికీ చెప్పలేదు. మళ్ళీ ఈ కారణంగా వ్రతం ఆగుతుందని అందరూ కూడా తిడతారని భయంతో అందరి తోటికోడలతో ఈవిడ కూడా ఆ పూజలో పాల్గొంటుంది, యాంత్రికంగా పాల్గొంటుంది, లోపల దుఃఖాన్ని అనుభవిస్తూ. ఉదయం అలాగ జరుగుతుంది వ్రతం. ఆ బిడ్డ శవాన్ని తీసుకుని భుజాన వేసుకుని ఆ రాత్రికి గ్రామంలో పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడి వద్దకు చేరుకుని తన బిడ్డ మృతదేహం ఉంచి తన పరిస్థితి తలుచుకుని అమ్మవారికి చెప్పి దుఃఖిస్తుంది. ఇంతలో అమ్మవారు గ్రామ సంచారం ముగించుకుని అక్కడికి చేరుకుని ఆమెను చూసి అమ్మవారు ఆమెను అడుగుతుంది, ఎందుకు దుఃఖిస్తూ ఉన్నామని. నాకు గత 8 సంవత్సరాలుగా జరుగుతున్నది ఇది అంతా వివరించింది, జరిగిందంతా కూడా. ఆమె ఇదంతా కూడా విన్న అమ్మవారు ఆమెపై కరుణ చూపి అక్షతలు ఇచ్చి, ఇంతకు ముందు చనిపోయిన పిల్లలు కప్పిపెట్టిన చోటకు వెళ్ళి ఈ అక్షతలు వేసి వారి వారి పేర్లతో పిలవమని అమ్మవారు తెలియజేస్తుంది. ఈ ఏడవ కూడా అదే విధంగా చేస్తుంది. ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ నిద్ర నుంచి లేచి వచ్చినట్లుగా లేచి వస్తారు. వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి గ్రామదేవతకు నమస్కరించి ఇంటికి చేరుకుంటుంది ఏడవ కోడలు. మరునాడు ఉదయం అందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తుంది. అందరూ సంతోషిస్తారు. అంతేకాకుండా అప్పటి నుంచి వారందరూ ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎవరైతే పిల్లలు ఆరోగ్య స్థితులు లేనటువంటి వారు ఈ వ్రతాన్ని చేసుకున్నా, ఈరోజు గ్రామ దేవతను ఆరాధన చేసుకున్నా, ఆమెను దర్శనం చేసుకున్నా పిల్లలకు సంబంధించినటువంటి బాలారిష్ట దోషాలు తొలుగుతాయి.